బుల్లితెరపై అత్యంత ప్రజాదరణ పొందిన జబర్దస్త్ కామెడీ షో ఎంతో మంది సామాన్యులను సెలబ్రిటీలుగా మార్చింది. ఈ షో ద్వారా వెలుగులోకి వచ్చిన సుడిగాలి సుధీర్, యాంకర్ రష్మి గౌతమ్ల జంటకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీరిద్దరి మధ్య నడిచిన లవ్ ట్రాక్ షోకి భారీ టీఆర్పీ రేటింగ్ తెచ్చిపెట్టడమే కాకుండా వీరిని టాలీవుడ్లో మోస్ట్ పాపులర్ జోడీగా నిలబెట్టింది. తెరపై వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూసి వీరు నిజంగానే ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకుంటారని అభిమానులు బలంగా నమ్మారు. రాకేష్, సుజాత వంటి జంటలు నిజ జీవితంలో ఒకటవడంతో సుధీర్, రష్మి విషయంలో కూడా అదే జరుగుతుందని అందరూ ఆశించారు. అయితే గత 3 ఏళ్లుగా వీరిద్దరూ కలిసి షోలు చేయకపోవడం, సుధీర్ సినిమాలపై దృష్టి సారించి జబర్దస్త్ను వదిలిపెట్టడంతో ఈ జంట మధ్య దూరం పెరిగింది. అప్పుడప్పుడు స్పెషల్ ఈవెంట్లలో మెరిసినప్పటికీ పాత రోజుల్లో ఉన్న ఆ సందడి కనిపించలేదు. తాజాగా ఈటీవీలో ప్రసారమైన Come to the Party New Year special ఎపిసోడ్లో సుధీర్ ఈ సస్పెన్స్కి తెరదించారు. జర్నలిస్ట్ జాఫర్ అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ రష్మితో తన లవ్ స్టోరీ ముగిసిందని సుధీర్ కుండబద్దలు కొట్టారు. ఆ లవ్ ట్రాక్ కేవలం షో రేటింగ్స్ మరియు స్క్రిప్ట్ కోసమే పరిమితమని, వ్యక్తిగతంగా తమ మధ్య ఎలాంటి ప్రేమాయణం లేదని స్పష్టం చేస్తూ అభిమానులకు షాక్ ఇచ్చాడు. చివరిగా సుధీర్ మరియు రష్మి ఇద్దరూ తాము కేవలం బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమేనని, ఆ స్నేహం ఎప్పటికీ కొనసాగుతుందని గతంలోనే పలుమార్లు చెప్పారు. ఈ విషయాన్ని ఇప్పుడు సుధీర్ మరోసారి అధికారికంగా ధృవీకరించినట్లయింది. వీరితో పాటు పనిచేసే హైపర్ ఆది, రాంప్రసాద్ కూడా వీరి మధ్య కేవలం వృత్తిపరమైన బాంధవ్యం తప్ప మరేమీ లేదని హింటిచ్చారు. దీంతో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న సుధీర్ లక్ష్మి లవ్ ట్రాక్ సస్పెన్స్ ఒక విషాదాంత ముగింపుతో ముగిసినట్లయింది. కేవలం స్క్రీన్ కోసమే ఈ జంట కెమిస్ట్రీ పండించిందని స్పష్టమవడంతో వీరిద్దరూ నిజ జీవితంలో జంటగా చూడాలనుకున్న అభిమానులకు ఇది నిరాశ కలిగించే వార్తనే చెప్పాలి.